రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను. ఫిబ్రవరి పన్నెండు జరిగే సార్వత్రిక సమ్మెను. కామ్రేడ్స్, ఈరోజు ప్రగతిశీల కార్మిక సమైక్య రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు ఫిబ్రవరి పన్నెండు జరిగే జరిగే సార్వత్రిక సమ్మెకు మద్దతుగా కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇక్కడ పొద్దుటూరు ఆ Chaitanya auto and drivers auto union దగ్గర. అయితే ఈరోజు కార్మికులందరూ కూడా, కార్మికులు, కర్షకులు, తర్వాత ప్రజాస్వామికవాదులందరూ కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈరోజు రోడ్డు రోడ్డుకు వచ్చే పరిస్థితి ఈరోజు మన ముందున్నది. కావున ఈరోజు కేంద్ర ప్రభుత్వము అధికారంలో వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల నుండి, అంటే రెండో సూర్య అధికారంలోకి, మూడో సూర్య అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కేంద్ర ప్రభుత్వము కార్మిక కార్మికుల కర్షకుల పైన, అదేవిధంగా ఈరోజు అనేకమైనటువంటి కార్మిక చట్టాలు ఉంటే ఆ కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి ఈరోజు అంటే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరున ఏప్రిల్ నుండి అమలు చేసేదానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వము సిద్ధమైంది. కావున కార్మికులందరూ కూడా ఈరోజు దీన్ని ఈ లేబర్ కోడ్లను ఖచ్చితంగా ప్రతిఘటించాలి. ఈ లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కార్మికులు, కర్షకులందరూ కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతనో ఉందని చెప్పని ప్రగతిశీల కార్మిక సమైక్య అనేక కార్మిక జాతీయ కార్మిక సంఘాలన్నీ కూడా ఈరోజు పిలుపునిస్తున్నాయి. కావున దీనిని దీనిని ముక్త కంఠంతో అన్ని కార్మిక సంఘాలు, సంఘటిత అత్యుత్తమ సంఘటిత అసంఘటిత కార్మికులందరూ కూడా దీనిని పూర్తి వ్యతిరేకించాలని చెప్పని, అతను అదేవిధంగా వాళ్ళ స్థాయిలో ప్రతి ఒక్కరు పాల్గొని ఈ కార్మిక సంఘాలు చేసే సమ్మెను ప్రతి ఒక్కరు జయప్రదం చేయాలని చెప్పని మా ప్రగతిశీల కార్మిక సంఘం భావిస్తున్నది. కావున ఈరోజు చూడండి, దేశంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక అనేక ప్రాంతాలలో ఈరోజు అనేక రాష్ట్రాలలో ఈరోజు బీజేపీ ప్రాంత రాష్ట్రాల్లో ఇప్పటికే ఈ నాలుగు కోడ్లను అమలులోకి వస్తున్నది. అదేవిధంగా ఎక్కడ చూసినా అమలు చేస్తున్నది. అదేవిధంగా ఆటో రంగ మోటార్ రంగానికి కూడా ఈరోజు కొత్త చట్టం చేసి ఈరోజు ఏదైనా ఒక చిన్న యాక్సిడెంట్ అయినా కూడా ఈరోజు జైల్లో పెట్టి వేల రూపాయలు ఫైన్లు వేసి ఈరోజు వాళ్ళని నిర్బంధించే పరిస్థితి కూడా ఈరోజు కొత్త కొత్త చట్టం తెచ్చి ఈరోజు కార్మిక రంగాన్ని, మోటార్ రంగాన్ని కూడా రుద్దే పరిస్థితి ఈరోజు. కావున తక్షణమే దీన్ని రద్దు చేయాలని చెప్పని మోటార్ రవాణా కార్మికులందరూ కూడా దీనిని ప్రతిఘటిస్తున్నారు. దీన్ని రద్దు చేసేంత వరకు పోరాడతారని చెప్పని పోరాటాల అవసరం ఎంత ఉన్నది చెప్పని ప్రగతిశీల కార్మిక సంఘం భావిస్తున్నది. కావున పన్నెండు తారీఖు జరిగే సమ్మెను ప్రగతిశీల కార్మిక సంఘము, అదే చైతన్య ఆటో యూనియన్, మిగతా ప్రజా సంఘాలను కూడా పాల్గొని ఇక్కడ ర్యాలీ ఉంటుంది. విజయకుమార్ సర్కిల్ నుండి ఆ శివాలయం వరకు ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కార్మికులు, కర్షకులు, తర్వాత ప్రజలు, ప్రజాస్వామిక అందరూ పాల్గొనాల్సిందిగా PKS ప్రగతిశీల కార్మిక సంఘం పిలుపునిస్తున్నది.
తప్పక విన్నాం కానీ పేరు
జై భీమ్.
జై భీమ్.
రాష్ట్రంలో శ్రమజీవుల హక్కుల కోసం ఎన్నో ప్రజా సంఘాలు పనిచేస్తున్నాయి. శ్రమజీవుల హక్కులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా అమలు చేసి శ్రమజీవుల జీవితాలను మెరుగుపరచాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలు ఈ ప్రభుత్వాలకు ఎన్నో మార్లు విన్నవించుకుంటున్నప్పటికీ కూడా శ్రమజీవులను గుర్తించకుండా, శ్రమజీవుల శ్రమకు ఫలితం ఇవ్వకుండా ఈ సమాజంలో నిర్లక్ష్యం చేస్తున్నటువంటి సంగతిని ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. శ్రమజీవులు అంటే కార్మికులు, కార్మికుల జీవన విధానాలను మెరుగుపరిచేదానికి ఈ దేశంలో ఎన్నో చట్టాలు చేసినప్పటికీ ఆ చట్టాలు అమలు చేయకపోవడము చాలా బాధాకరం. నిజంగా కార్మిక చట్టాలే కనుక ఖచ్చితంగా అమలు చేస్తే కార్మికుల జీవితాలు మెరుగుపడతాయని చెప్పేసి కూడా ప్రభుత్వానికి తెలుసు. మరి కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేస్తున్నప్పటికీ మరి ఆ నిధులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయా లేదా అని కూడా ఈ ప్రభుత్వాలు చూసుకొనక నిర్లక్ష్యం చేస్తున్నాయి. కార్మికుల కోసం, సంక్షేమం కోసం ప్రవేశపెడుతున్నటువంటి బడ్జెట్ను ప్రతి సంవత్సరం మార్చి నాటికి ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత మిగిలింది అని చెప్పేసి ఈ ఈ గవర్నమెంట్ ఎప్పుడు కూడా చూసుకోకుండా నిర్లక్ష్యం చేస్తుంది. కాబట్టి వారికి చాలా అన్యాయం జరుగుతూ ఉంది. మరి ఇంటర్నేషనల్ లేబర్ సంఘాలు ఈరోజు కార్మికుల వైపున కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు నిరసన ర్యాలీలను తీసుకున్నది. మరి ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సంక్షేమం కోరేవారే అయితే కార్మికుల పట్ల చిత్తశుద్ధితో కార్మికుల డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి కూడా మేము ఈ ప్రభుత్వాలని అడుగుతున్నాం. నిజంగా కార్మికులే ఈ శ్రమ చేయకపోతే ఈ రాష్ట్రంలో ఎక్కడ పనులు అక్కడ ఆగిపోతాయి, రాష్ట్రం కుంటుపడుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. కార్మిక శక్తిని తక్కువగా అంచనా వేయొద్దు. కార్మిక శక్తిని తక్కువగా అంచనా వేస్తే, కార్మికులు ఎక్కడ కన్నెర్ర చేస్తే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ పనులు జరగవు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. కార్మిక శ్రమను, దోపిడీని కాపాడాలని ప్రభుత్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు అంటే మహాశక్తి, ఆ శక్తిని కించపరచొద్దు. కార్మికుల వైపున ప్రభుత్వాలు నిలబడినప్పుడు ఈ దేశం ప్రగతి పదంలో నడుస్తుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ దేశం కార్మికుల పైన చేసే పనుల పైన ఆధారపడిందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. కార్మికులను మరి కార్మికుల పని దినాలను పని దినాలను పని టైమును పెంచారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఏ విధంగా అంతకుముందు ఎన్ని గంటలు పని దినాలు ఉన్నదో మరి అదే అన్ని గంటల పని దినాలను మళ్ళీ తేవాలి. కార్మికుల శక్తిని ఇంకా ఇంకా వాడుకోవాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు కుట్ర పన్ని పని దినాల గంటలను పెంచి వారి శ్రమను దోచుకునే కాడనే ఉంటున్నాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మరి చికాగోలో హే మార్కెట్లో జరిగినటువంటి ఘోరమైన పరిస్థితిని మళ్ళీ తెచ్చేదానికి కంకణం కట్టుకోవద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి ఏ రోజు ఆ రోజైతే కార్మికులు బలిదానాలు చేసుకున్నారు వారి ప్రాణాలని, ఆ ప్రాణాల బలిదానాల ప్రకారం పని గంటలు తగ్గించారు. మరి అది ఎంతో సంతోషకరమైన విషయం. మరి ఇప్పుడు పని గంటలని పెంచి వాళ్ళ శ్రమను దోచుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి కార్మికుల పక్షాన మేము మాట్లాడుతున్నాం. మరి పన్నెండో తేదీ జరగబోయేటువంటి సార్వత్రిక సమ్మెను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి కార్మికుల పక్షాన నిలబడాలని చెప్పేసి మేము తెలియజేస్తూ జై భీమ్.
మర్నాడు జరిగే సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఈరోజు పాలకులు ఆలోచించే అవసరం ఉంది, ఎంతైనా ఉంది. కార్మికులు ఈరోజు రోడ్డున పడుతున్నారు, వాళ్ళ జీవితాలు ధ్వంసమవుతున్నాయి. దీనికి కారకులు అంటే ఈ రా కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ పాలన. ఈ పాలనకు వ్యతిరేకంగా అందరూ సమైక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాజ్యాంగాన్ని కూడా ఈరోజు ధ్వంసం చేసి, కార్మిక హక్కులను కూడా ధ్వంసం చేసి, మనిషి జీవించే హక్కులు కూడా హరించే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఈ హక్కులు మనం సాధించుకోవాలంటే రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా. అట్లనే ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు ఉద్యమాన్ని ఉధృతం చేసి రాష్ట్ర ప్రభుత్వం కాదు, రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి పంపాలా. దీన్ని రద్దు చేయాల్సింది కేంద్ర ప్రభుత్వము. తక్షణమే కేంద్ర ప్రభుత్వం ఈ నాలుగు కోడ్లు రద్దు చేయకపోతే ఢిల్లీలో రైతు ఉద్యమం జరిగినట్టుగానే ఈ కార్మిక ఉద్యమం జరుగుతుందని చెప్పి మేము ప్రగతిశీల సమాఖ్య తరపున డిమాండ్ హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ హెచ్చరికను బేఖాతరు చేసి ఈ కార్మిక సమ్మె తర్వాత కూడా అమలు చేయాలని ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం కూలే వరకు మేము పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇలాంటి పాలన మాకొద్దు, ఈ దోపిడీ రాజ్యం మాకొద్దు, ఈ దొంగల రాజ్యం మాకొద్దు అని చెప్పి మేము పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కార్మికులారా, మనం ఐక్యంగా పోరాటం చేద్దాం, ఉద్యమాన్ని నిర్మిద్దాం. ఈ ఉద్యమం ద్వారానే కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేద్దాం. ఈ హెచ్చరిక బేఖాతరు చేయకపోతే ప్రభుత్వాన్ని కూల్చుదామని చెప్పి డిమాండ్ చేస్తూ తెలియజేస్తూ ఉన్నాం. ప్రగతిశీల కార్మిక సమాఖ్య రాష్ట్ర కమిటీ సభ్యులు శ్రీను.
జయప్రదం చేస్తాం. ఫిబ్రవరి పన్నెండు జరిగే జాతీయ సమ్మెను.